మభ్యపెట్టి రెండు వందల కోట్లు వీళ్ళందరూ తలా కోటి రెండు కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశారు. న్యాయం చేయడం కోసం రెండు వందల మంది వచ్చారు.
ఎందుకంత నమ్మేస్తారు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఫీల్డ్లో ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి.
లేకుండా ఎట్లా ఉన్నాను సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, ఆడిట్ చేశాడు, అగ్రి గోల్డ్ అగ్రి అగ్రి గోల్డ్ చేశాడు, ఇవన్నీ చూస్తున్నారు.
వింటున్నాను.
మళ్ళీ మళ్ళీ ఇలాగే
ఉన్నారు.
ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాలు.
సార్ అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటుంది మా వాడు ఏమైంది మోసం చేసాడు.
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టించుకున్నట్టు.
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్, రాజభోగాలతో.
రాజభోగాల్లో ఉన్నారు.
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడు, బంధువు అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట సిఐ గారు.
లాలాపేట ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్.
అడుసుమల్లి శివప్రసాద్
ఇంట్లో ఉన్నాడు.
ఆయన షెల్టర్లో ఉండి
అదొకటి ఉంది సార్. దాంట్లో డైరెక్టర్స్ కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్ వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నాం మరి మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం. మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయి సార్.
అరెస్ట్ చేస్తే
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చాను సార్.
ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి.
కావాలని దాటేయటం సార్.
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటు అయిపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండే దానికోసం
దాదాపు
మీకు
సార్ మేము చెప్పాల్సింది
కుటుంబాలు ఉన్నాయి సార్.
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
వెయ్యి కుటుంబాలు ఉన్నాయండి బాధితులు, వెయ్యి ఉన్నాయి సార్.
చెప్పమ్మా.
మేము ఐదు ఆరు వందల మంది బాధితులు ఇక్కడికి
మీరే న్యాయం చేయగలరు సార్. మీరే న్యాయం చేయగలరు.
రెండు వందల మంది వచ్చాం.
ఇందులో ఉంది.
రెండు వందల
తప్ప ఇంకెవరు న్యాయం చేయలేరు సార్.
రిటైర్డ్ ఎంప్లాయీస్
మీరే న్యాయం చేయగలరు.
నా క్లాస్ నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేస్తే అసలు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను పాతికేళ్ళ నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
మరి ఎట్లా నమ్మే?
నమ్మే అంటే సార్, చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు సార్.
ఏం చెప్తాం
కాదు, అంటే అతని నేచర్ ఎందుకు మరి తయారయ్యాడు?
ఎందుకు మారంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి దుర్బుద్ధి ఉంది సార్.
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి, మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు, మోసం చేయడానికి.
అందరినీ మోసం చేయాలనుకున్నాడు సార్.
అమ్మ అతను
యాభై కోట్లు పెట్టి రెండు ఇల్లు కట్టాడు సార్ వాడు.
ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి, చేయాల్సిన చేస్తాం, ధైర్యంగా.
రమేష్ హాస్పిటల్లో పది పర్సెంట్ వాటా కొన్నాడని రూమర్ సార్.
సార్ వాడి డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మీరు కొంచెం
అన్ని దాటేసి
మా అందరినీ దారిలో పెట్టాలి సార్.
ఎవ్రీ పై ఎక్కడున్నా సెర్చ్ చేసి పట్టుకో
సార్. మీ పిల్లల కోసం అని పెళ్లి.